ఇప్పుడు మనం క్లాస్ను యాడ్ చేయడానికి మరియు స్టూడెంట్ యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ను క్రియేట్ చేయడానికి ఏం చేయాలో చూద్దాం. కమ్మింగ్ టూల్స్ పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు క్లాసెస్ పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు క్రియేట్ ఏ క్లాస్ పైన క్లిక్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ పైన టిక్ మార్క్ చేయండి. తరువాత సేవ్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఏదైతే క్లాస్ అవసరమో ఆ క్లాస్ను ఈ విధంగా ఎంటర్ చేసుకోవాలి. ముందుగా క్లాస్ అని టైప్ చేసి ఆ తర్వాత క్లాస్ యొక్క సంఖ్యను, తర్వాత అండర్ స్కోర్ను, తర్వాత సబ్జెక్ట్ అది మ్యాథ్స్, ఫిజిక్స్, బయో ఏదైనా సబ్జెక్టు ఏదో ఒక దాన్ని ఎంటర్ చేసి అండర్ స్కోర్ పెట్టి తర్వాత two thousand twenty five twenty six ఇయర్ను enter చేయాలి. తరువాత నెక్స్ట్ పైన క్లిక్ ఆన్ చేయండి. ఇప్పుడు సర్చ్ ఫర్ కోర్స్ దగ్గర ఉన్న క్లాస్ని రిమూవ్ చేయండి. ఇప్పుడు క్రిందికి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే మనకు మ్యాథ్స్ తెలంగాణ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మనం ఇంతకుముందు సెలెక్ట్ చేసిన సిక్స్త్ క్లాస్ బాక్స్ పైన మార్క్ పెట్టండి. ఇప్పుడు నెక్స్ట్ పైన క్లిక్ ఆన్ చేయండి. ఇప్పుడు క్రియేట్ your student account పైన క్లిక్ ఆన్ చేయండి. Create account for your students అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. స్టూడెంట్ నేమ్ దగ్గర నేమ్ని ఎంటర్ చేయండి. పాస్వర్డ్ యూనిక్ యూజర్ నేమ్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. నెక్స్ట్ యాడ్ న్యూ లైన్ పైన క్లిక్ చేయండి. యాడ్ న్యూ లైన్ పైన క్లిక్ చేస్తూ క్లాస్లోని విద్యార్థులందరి నేమ్స్ను ఎంటర్ చేయండి.
నెక్స్ట్ పైన క్లిక్ ఆన్ చేయండి. క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ చేయడానికి ముందుగానే అందరికీ ఈజీగా గుర్తుంచుకునే పాస్వర్డ్ను సెట్ చేసుకోవాలి. ఇందుకోసం గాను మొబైల్ స్క్రీన్ను లెఫ్ట్కి స్క్రోల్ చేయాలి. ఆటోమేటిక్గా జనరేట్ అయిన పాస్వర్డ్ను రిమూవ్ చేసి కొత్త పాస్వర్డ్ను ఎంటర్ చేయండి. అందరికీ ఒకే పాస్వర్డ్ ఇచ్చుకుంటే గుర్తుంచుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇప్పుడు క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ ఆన్ చేయండి. సిఎస్వి డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. దీనిని ప్రింట్అవుట్ చేసుకొని సంబంధిత క్లాస్ రూమ్లో డిస్ప్లే చేయండి. ఇంతటితో క్లాస్లో స్టూడెంట్స్ యాడ్ అవ్వడం అనే ప్రక్రియ పూర్తవుతుంది. నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు పక్కనున్న త్రీ డాట్స్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు first option assign to Khan Academy partnership school పైన క్లిక్ చేయాలి. మన డీటెయిల్స్ సరిచూసుకున్నాక క్లాస్ను ఎంటర్ చేయాలి. ఇక్కడ తరగతి పైన కనిపిస్తున్న బ్లూ బార్ను చూసినట్లయితే ఇప్పుడు మన క్లాస్ అనేది సిక్స్త్ క్లాస్ అనేది ఖాన్ అకాడమీతో పార్ట్నర్షిప్ను తీసుకున్నట్లుగా మనం గుర్తించాలి. ఇంతటితో క్లాస్ యాడ్ అవ్వడం మరియు యూనిక్ యూజర్ నేమ్ పాస్వర్డ్ ప్రక్రియ పూర్తి అయినది.